నమస్కారం. ఈ వీడియోలో వాట్సాప్ స్టోరేజ్ గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. సాధారణంగా స్టోర్ అనే పదం గురించి మీకు తెలిసే ఉంటుంది. అన్నింటినీ ఒకే దగ్గర నిల్వ ఉంచడాన్ని స్టోర్ అంటాము. మరి ఈ వాట్సాప్ స్టోరేజ్ అంటే ఏమిటి? మనము వాట్సాప్లో ఫోటోలు, వీడియోలు మరియు డాక్యుమెంట్లను షేర్ చేసుకుంటాము అని మనకు తెలుసు. మనము షేర్ చేయడం మాత్రమే కాదు, ఇతరులు షేర్ చేసిన వాటిని కూడా మనము పొందగలుగుతాము. ఇప్పుడు నాది ఒక ప్రశ్న, సమాధానం ఇవ్వడానికి ప్రయత్నించండి. ఎవరైనా మీకు వాట్సాప్లో ఫోటోలు మరియు వీడియోలు షేర్ చేశారు అనుకుందాము. మీరు వాట్సాప్ ఓపెన్ చేసిన వెంటనే అవి డౌన్లోడ్ అవుతాయా, లేక మీరు డౌన్లోడ్ చేసిన తర్వాత మాత్రమే అవి డౌన్లోడ్ అవుతాయా? మీ సమాధానం సరైనదే అని అనుకుంటున్నాను. మీరు మీ వాట్సాప్ సెట్టింగ్స్లో ఉన్న స్టోరేజ్ అండ్ డేటాలో ఎలాంటి సెట్టింగ్స్ చేసి ఉంచారో దానికి అనుగుణంగా ఫోటోలు, వీడియోలు, డాక్యుమెంట్లు డౌన్లోడ్ చేయబడతాయి. ఒకవేళ మనం ఈ వాట్సాప్ స్టోరేజ్ను సరిగ్గా నిర్వహించకపోతే మీడియా ఫైళ్లు మన ఫోన్లోని ఎక్కువ స్టోరేజీ స్థలాన్ని ఆక్రమిస్తాయి. అంటే సాధారణంగా మన ఫోన్లోకి వచ్చే ప్రతిదీ మన ఫోన్ స్టోరేజ్లో నిల్వ చేయబడుతుంది. కొన్నిసార్లు మీరు ఇలాంటి మెసేజ్లను కూడా చూసే ఉంటారు, స్టోరేజ్ is full అని. కాబట్టి వాట్సాప్ స్టోరేజ్ను ఎలా నిర్వహించాలో నేర్చుకుందాం. మీరు మీడియా ఆటో డౌన్లోడ్ అనే ఎంపికను అన్చెక్ చేయకపోతే, అంటే అక్కడ ఉన్న టిక్ గుర్తును తీసివేయకపోతే మీడియా ఫైళ్లు వాటంతట అవే డౌన్లోడ్ అవుతాయి. అది ఎలా జరుగుతుందో చూద్దాం. నాకు ఈ వ్యక్తి నుండి కొన్ని ఫోటోలు లేదా మీడియా ఫైళ్లు వచ్చి ఉన్నాయని ఇక్కడ కనిపిస్తుంది కదా. కాబట్టి ఈ చార్ట్ మీద ఒకసారి క్లిక్ చేసి చూద్దాం. చూసారా, మనం డౌన్లోడ్ చేయకపోయినా అన్ని ఫైళ్లు వాటంతట అవే డౌన్లోడ్ అయి ఉన్నాయి. కానీ భద్రతా కారణాల దృష్ట్యా మనం మీడియా ఆటో డౌన్లోడ్ను అన్చెక్ చేయడం మంచిది. కాబట్టి వాట్సాప్ స్టోరేజ్ నిర్వహణలోని దశలను ఇప్పుడు నేర్చుకుందాం. వాట్సాప్ మీద క్లిక్ చేయండి. కుడివైపున పైన ఉన్న మూడు చుక్కల మీద క్లిక్ చేయండి. ఇప్పుడు సెట్టింగ్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న స్టోరేజ్ అండ్ డేటా మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీడియా ఆటో డౌన్లోడ్ దగ్గర మీకు మూడు ఎంపికలు కనిపిస్తాయి. When using mobile data, when connected to WiFi, when roaming. When using mobile data మీద క్లిక్ చేయండి. సాధారణంగా దీనిలోని అన్ని ఎంపికలు ముందే టిక్ చేయబడి ఉంటాయి. ఈ విధంగా ఎంపికలు టిక్ చేయబడి ఉంటే మీరు మీ మొబైల్ డేటా ద్వారా ఇంటర్నెట్ను ఆన్ చేసిన వెంటనే ఈ ఫోటోలు, ఆడియోలు, వీడియోలు, డాక్యుమెంట్లు మొదలైనవి అన్నీ వాటంతట అవే డౌన్లోడ్ అవుతాయి. కాబట్టి వీటిలో ఏవైతే వాటంతట అవే డౌన్లోడ్ కాకూడదని మీరు అనుకుంటున్నారో వాటిని మాత్రమే అన్చెక్ చేయవచ్చు, లేదా అన్నింటినీ కూడా మీరు అన్చెక్ చేయవచ్చు.
ఇక్కడ నేను వీటన్నింటినీ అన్చెక్ చేస్తున్నాను. అంటే ఇవన్నీ కూడా వాటంతట అవే డౌన్లోడ్ కాకుండా ఎంపిక చేసుకుంటున్నాను. అన్చెక్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న ఓకే మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వైఫైకి కనెక్ట్ చేసినప్పుడు కూడా ఇదే ప్రక్రియ వర్తించేలా ఎంపిక చేసుకోవచ్చు. అంటే మనం అక్కడ కూడా అన్నింటినీ అన్చెక్ చేయాలి. కాబట్టి when connected to wifi మీద క్లిక్ చేయండి. ఇక్కడ కూడా ప్రతిదీ చెక్ చేయబడి ఉంది. మీరు ఏ ఫైళ్లను ఆటోమేటిక్గా అంటే వాటంతట అవే డౌన్లోడ్ కాకూడదని అనుకుంటున్నారో వాటిని మాత్రమే అన్చెక్ చేయవచ్చు, లేదా అన్నింటినీ కూడా అన్చెక్ చేయవచ్చు. స్టోరేజ్ దృష్ట్యా కూడా అన్నింటినీ అన్చెక్ చేయడం మంచిది. అన్చెక్ చేసిన తర్వాత ఓకే మీద క్లిక్ చేయండి. ఇదే విధంగా వెన్ రోమింగ్లో కూడా మనం సెట్ చేయవచ్చు. ఇక్కడ కూడా ప్రతిదీ అన్చెక్ చేద్దాం. అన్చెక్ చేసిన తర్వాత ఓకే మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఈ చార్ట్లో ఒక ఫోటో వచ్చినట్టు కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ చార్ట్లో ఒక ఫోటో ఉంది. మనం సెట్టింగ్లలో మీడియా ఆటో డౌన్లోడ్ను అన్చెక్ చేశాం కాబట్టి మనకి వచ్చే అన్ని ఫోటోలు, వీడియోలు ఇలాగే కనిపిస్తాయి. మీరు దీని మీద ఉన్న డౌన్లోడ్ గుర్తు మీద క్లిక్ చేస్తేనే అవి డౌన్లోడ్ అవుతాయి. ఇప్పుడు ఫోటో డౌన్లోడ్ అయింది. ఈ విధంగా మనకు కావలసిన వాటిని మాత్రమే డౌన్లోడ్ చేసుకుని వాట్సాప్ స్టోరేజ్ని మనం నిర్వహణ చేయవచ్చు.